నమస్కారం అండి అందరికీ. అందరూ హిందువులేనా? అందరూ హిందువులేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చాలా సంతోషం అమ్మా. అందరూ కూడా చాలా. ఇప్పుడు మీరు ఎప్పుడన్నా కానీ అంటే మీ జీవితాలలో కానీ మీ చుట్టుపక్కల కానీ క్రైస్తవులు కానీ పాస్టర్లు కానీ మీ ఇంటికాడికి వచ్చి మా బైబిల్ నమ్మండి, మా చర్చికి రండి, మా యేసు నమ్మని చెప్పి మిమ్మల్ని ఎప్పుడన్నా అడిగారా? మిమ్మల్ని అడిగారమ్మా? మిమ్మల్ని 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 ఎందుకంటే పక్క లైన్లోనే చర్చి ఉంది కదా. వేరే వాళ్ళు వెళ్తారా? ఓకే, ఇక్కడ ఎవరెవరు చర్చికి వెళ్తున్నారు? ఈ ఏరియా ఎవరైనా చర్చికి వెళ్తున్నారా?
వెళ్ళరు.
ఎవరు చర్చికి వెళ్ళట్లేదు. ఓకే, అంటే ఇప్పుడు ఆ చర్చికి వెళ్తున్న వాళ్ళందరూ ఎవరు? ఒకప్పుడు హిందువులే కదా, అవునా కదా? వాళ్ళు పుట్టడంలో క్రైస్తవులు పుట్టిన వాళ్ళ లేదా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళ? మన భారతదేశంలోనే పుట్టిన వాళ్ళు చర్చికి వెళ్ళారు. వాళ్ళందరూ చర్చికి ఎలా వెళ్ళి ఉంటారు అంటే బైబిల్ మొత్తం చదివి అరే యేసు క్యారెక్టర్ బాగుంది, యెహోవా క్యారెక్టర్ బాగుంది, బైబిల్లో మంచి విషయాలు ఉన్నాయి అని అలా చదివి వెళ్ళిన వాళ్ళ? లేకపోతే ఎవరో వచ్చి మా యేసు ప్రభు నమ్ముకుంటే మీకు మంచి జరిగిద్ది, మా యేసు ప్రభు నమ్ముకుంటే మీకు రోగాలు తగ్గుతాయని చెప్పి ఎవరొకరు మాయ మాటలు ప్రలోభాలకు లొంగే కదా వాళ్ళు వెళ్ళింది, అవునా కదా?
కరెక్ట్.
అంతేగాని బైబిల్ చదివి అబ్బా యేసు ప్రభు బాగా నచ్చారా, అబ్బా బైబిల్ ఎంత బాగుందిరా, అరే క్రైస్తవ మతంలో సిద్ధాంతాలు చాలా బాగున్నాయిరా అని చెప్పేసి ఎవ్వరు కూడా క్రైస్తవులోకి వెళ్ళరు. వెళ్ళిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళే, హిందువులే. వాళ్ళు కూడా ఎవరో ఒకరు చెప్తే ఇప్పుడు మీరున్నారు, మీరు ఏమా ఇటు మా బైబిల్ నమ్మండి, మా యేసు నమ్మండి అని చెప్పి ఇలా మాయ మాటలు చెప్పి ఇలా వెళ్ళిన వాళ్ళే. ఇప్పుడు వాళ్ళకి మీకు తేడా ఏంటి నేను చెప్తాను. ఇప్పుడు మీరు చక్కగా బొట్టు పెట్టుకున్నారు, పసుపు పెట్టుకున్నారు, అవునా కదా? అందరూ చూడడానికి లక్ష్మిలాగా లక్ష్మి కళ ఉట్టి పడుతుంది, అది మన డిఎన్ఏలో ఉంది, మన సంస్కృతి. కానీ వెళ్ళిన వాళ్ళకు బొట్టు ఉందా? గాజులు ఉన్నాయా? మీ ఇంటి గడపకు పసుపు ఉంది, వాళ్ళ ఇంటి గడపకు పసుపు ఉంటుందా? మీ ఇంటి బయట ముగ్గుంది, అక్కడ వాళ్ళు ముగ్గుండి ఉంటుందా? మీరందరూ కలిసిమెలిసి సంతోషంగా హ్యాపీగా మన హిందుత్వంలో ఉన్న అన్ని పండగలు జరుపుకుంటారు. శ్రీరాములు గుడికి వెళ్తారు, కృష్ణుడి గుడికి వెళ్తారు, నరసింహస్వామి గుడికి వెళ్తారు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారు, శివరాత్రి జరుపుకుంటారు, తర్వాత దసరా జరుపుకుంటారు, సంక్రాంతి జరుపుకుంటారు, దీపావళి జరుపుకుంటారు. ఎవరికి ఏ విభేదాలు ఉండవు. కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఏమైనా జరుపుకుంటారా? సరే, మీరు ఏదన్నా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి వచ్చారమ్మా, ప్రసాదం తినమంటే తింటారా?
తినరు.
అంటే వాళ్ళ బ్రెయిన్ ఏమైపోయింది అంటే ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే పూర్తిగా హిందూ కల్చర్కు భారతదేశ కల్చర్కు దూరం అవుతున్నారు, పూర్తిగా సంతోషానికి కడివిడికి దూరం అయిపోతున్నారు. ఇక్కడ హిందుత్వంలో ఉండడం వల్ల లాభాలు అంటే, హిందుత్వం అంటే మనుషులందరూ ఒక్కటే. మీకు రాముడు ఇష్టం, మీకు కృష్ణుడు ఇష్టం, మీకు నరసింహస్వామి ఇష్టం, మీకు కనకదుర్గమ్మ దేవత ఇష్టము, మీకు శివుడు ఇష్టము, మీకు ఆంజనేయ స్వామి ఇష్టము. కానీ మనలో ఎప్పుడు గొడవలు రావు. ఎందుకు రావు? దేవుళ్ళందరూ ఒకటే. రాముడు అవతారం కృష్ణుడు, కృష్ణుడు అవతారము నరసింహస్వామి, కలికి అవతారం, పూర్ణకుంభ అవతారం. దేవుడు అన్నవాడు ఒక్కడే. కానీ కాలాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఈ భూమి మీద ధర్మ సంస్థాపన స్థాపించడానికి అనేక అవతారాలలో వచ్చాడు. నువ్వు రామునిగా పూజించుకోవచ్చు, మీరు కృష్ణుడిగా పూజించుకోవచ్చు, మీరు నరసింహస్వామిగా పూజించుకోవచ్చు, అనేక రూపాలలో పూజించుకోవచ్చు. అసలు మీరు ఏ దేవుడిని పూజించకపోయినా పర్లేదు, మీరు ఏ గుడికి వెళ్ళకపోయినా పర్లేదు, ధర్మానికి అనుగుణంగా 10 మందికి మంచి చేసినా కూడా, మీరు నాస్తికులుగా ఉన్నా కూడా, అంటే ఏ దేవుడు నమ్మకపోయినప్పటికీ కూడా మీకు మంచి జరగచ్చు. అవునా కదా? ఖచ్చితంగా ఈ దేవుడు నమ్మాలని కండిషన్స్ లేవు. వాళ్ళకి యేసు తప్ప వేరొక దేవుడు లేడంట. దేవుడు అనే యొక్క అంశాన్ని రాముడుగా పూజించుకోవచ్చు, కృష్ణుడుగా పూజించుకోవచ్చు, అనేక రూపాలలో పూజించుకోవచ్చు. ఓకేనా? పూజా విధానం ఏదైనా మోక్ష మార్గం ఒక్కటే అనేది మన హిందూ సంస్కృతి. కానీ వాళ్ళు దేవుడు అనే ఆ పదార్థానికి యేసు తప్ప ఏ పేరు మ్యాచ్ కాదంట. అంటే వాళ్ళు నిన్న మొన్న రాముని పూజించిన వాళ్ళే, నిన్న మొన్న కృష్ణుడు వాళ్ళ నాన్న వాళ్ళ తాత ముత్తాతలందరూ కూడా హిందుత్వం నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళని అలా తయారు చేస్తుంది బైబిల్, వాళ్ళని అలా తయారు చేస్తుంది ఆ మతము. మనము ఆ మతానికి మనం ఎందుకు వెళ్ళకూడదు అంటే అక్కడికి వెళ్ళి ఇప్పుడు మీరు ఈ లైన్ అందరు ఉన్నారమ్మా, ఈ లైను ఇప్పుడు ఆ నుంచి ఇక్కడ దాకా 10 కుటుంబాలలో 9 కుటుంబాలు క్రిస్టియన్స్ ఉండి ఒక్క కుటుంబం హిందూ కుటుంబం ధైర్యంగా ఉండగలుగుతారా? ఆ నుంచి ఈడికి ఒక 20 కుటుంబాలలో అన్ని ముస్లిమ్స్ కుటుంబాలు ఒక 19 కుటుంబాలు ఉన్నాయనుకో, ఒక్క హిందూ కుటుంబం ఆడ ధైర్యంగా బతకగలుగుతారా? ఒకటే ఆప్షన్, వాళ్ళు ముస్లింగా మతం మారితేనే హ్యాపీగా బతకగలుగుతారు. ఓకేనా? కానీ ఈ నుంచి ఈ 20 కుటుంబాలు హిందూ కుటుంబాలు అయినా ఒక్క ముస్లిం వాడు వచ్చి ఆడ ధైర్యంగా బతికేస్తాడు, ఒక క్రిస్టియన్ వాడు వచ్చి ధైర్యంగా బతికేస్తాడు. ఎందుకంటే హిందుత్వంలో మంచితనము, అందరితో కలిసిపోవడము, మన మతాలు చూడకుండా దేవుళ్ళు చూడకుండా అనే భావన మనలో ఉంది. అవునా కదా? ఇప్పుడు పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్లో ఎవరైనా హిందువులు కృష్ణాష్టమి జరుపుకుంటారా? బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు ఎవరైనా శ్రీరామనవమి జరుపుకోగలరా? అసలు అక్కడ వాళ్ళు హిందువులు ఉన్నారా? లేరు. కాబట్టి ఆ మతం అనేది మనిషిని మూర్ఖంగా తయారు చేస్తున్నాయి ఆ మతాలు. అందరినీ కడివిడిగా సంతోషంగా ఉంచేదే హిందూ ధర్మం. హిందుత్వం అనేది మతం కాదు, ఒక ధర్మం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మీరు ఆడవాళ్ళు ఉన్నారు, ఒంటరిగా ఆడవాళ్ళను ఇంట్లో మీ హస్బెండ్లు మీరు పనులకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంటికాడికి వచ్చి మీకు అన్ని మంచి జరగాలంటే మీరు మా యేసు నమ్మండి, మీకు అన్ని కష్టాలు నష్టాలు పోవాలంటే, రోగాలు తగ్గాలంటే మా చర్చికి రండి, మా పాస్టర్కు దశం భాగాలండి. ఇలాగా మనిషిని మూర్ఖంగా మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ మతాలు తయారు చేస్తుంది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పాషాండ మతాల జోలికి వెళ్ళొద్దు. బైబిల్లో మంచి విషయాలు అంటూ ఏమి లేవు. బైబిల్లో రక్తము, నరకము, పాపము, చంపడము, హింస, రక్తపాతము ఇవన్నీ తప్ప అందులో మంచి విషయాలు ఏం లేవు. మీకు అందరికీ బైబిల్ అంత పూర్తిగా మీకు తెలిసి ఉండకపోవచ్చు, అంటే మీకు తెలియదు. బైబిల్ తెలియని వాళ్ళ దగ్గరికి వచ్చి పాస్టర్లు మతం మారుస్తుంటారు. ఇందులో ఎవరన్నా తెలుగు చదవడం కానీ చదువుకున్న వాళ్ళు ఉంటే ఇది తీసుకోండి. తీసుకున్న తర్వాత బైబిల్ అంటే ఏంది, క్రైస్తవ మతం అంటే ఎంత దరిద్రమైన మతము, ఆ పాస్టర్ల యొక్క మానసిక పరిస్థితి, మైండ్ సెట్ ఎట్లుంటుంది, ఆ క్రైస్తవంలోకి వెళ్ళిన తర్వాత వచ్చే నష్టాలు ఏందని చెప్పేసి మీకు చాలా బేసిక్గా అర్థమయ్యేటట్టు ఈ పుస్తకాలు మీకు ఇస్తున్నాను. చదవండి, తీసుకోండి. మీకు చదవచ్చండి? చదవగలుగుతారా? ఇదిగోండి, ఇది చదువు. తెలుగు చదివిన వాళ్ళు చదవచ్చా? వద్దా? ఇదిగోండి, మా తెలుగు చదువుతారా?
పెద్ద మనిషి కూడా.
తెలుగు చదవడం వచ్చా? మీకు వచ్చా తెలుగు చదవడము? మీకు వచ్చా? ఇదా మీకు తెలుగు చదవడం వచ్చా? ఓకే, ఓకేనా? ఈ మొత్తం చదవండి. ఇంకెవరున్నారు ఇక్కడ? ఇదిగోండి సార్, ఇదిగోండి సార్.
ఒకరోజు ప్రోగ్రాం పెడదాం.
మన.
సో అదండి మ్యాటర్. మొత్తానికి ఇంకా 1.5 అవర్లో మేము హైదరాబాద్కి రీచ్ అవుతాం. హైదరాబాద్కి వెళ్ళే క్రమంలో భారీ వర్షం, రోడ్డు కూడా అస్తవ్యస్తంగా ఉంది. చూస్తుంటే సేఫ్ జర్నీ, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత వచ్చేసి పింకీ గారు డ్రైవింగ్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, తను ఒక రైడర్. ఓకే పింకీ, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది పింకీ?
Lovely experience.
అంటే నాతో పనిచేయడం మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
<laughs> చాలా చాలా good and lovely experience actually.
Okay,
So చాలా నేర్చుకున్నాను. And the best thing I think I like about Praveen is the ground work what he does to really have ఆ dharma going on. So
కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, అంటే జస్ట్ డ్రైవింగ్లో మాత్రమే.
okay.
నేను మళ్ళీ ఛానల్లో ఇంటర్వ్యూ తీసుకుంటాను. కంప్లీట్గా బాగున్న క్రిస్టియన్ అయి ఉండి, క్రిస్టియన్లోనే పెరిగి, తర్వాత వచ్చేసి క్రిస్టియన్ స్కూల్స్ కూడా కట్టి, మీ అమ్మగారు కట్టించి, ఇప్పటికీ హిందుత్వంలోకి నువ్వు రాలేదు, క్రిస్టియన్స్ కనుక కొనసాగుతూనే ఉన్నావు. కానీ నా గురించి నువ్వు నన్ను యూట్యూబ్లో చూస్తే మీకు అర్థమైపోతుంది, నేను పాస్టర్లను, బైబుల్లో, యేసు ప్రభుని ఎన్ని మాట్లాడుతున్నాను. ఇవన్నీ చూసిన తర్వాత నా మీద అభిమానం ఎలా వచ్చింది అనేది నాకు ఇప్పటికీ నేను స్పృహలోంచి బయటికి రాలేదు.
Okay.
స్పృహలోంచి నేను బయటికి రాని విషయం ఏంటంటే, యేసు ప్రభును, బైబిల్ను, పాస్టర్లను చీల్చి చీల్చి చెండాడుతున్నా, కానీ అభిమానం ఎలా వచ్చింది?
అభిమానం అంటే it's just that the kind of humanity that we have, and you are just trying to spread love and humanity. Basic thing ఏంటంటే we should not lose our ethics and humanity.
Okay
ఎందుకంటే whether it is Hinduism or Christianity, whatever religion we are, we have certain things to follow as human beings.
okay
So those kind of ethics with humanity, with the love what we have, should not go అనమాట.
okay
అవి మనకి పోకూడదు. So that is what you are fighting for. So I felt you are fighting for that.
okay.
So అందుకే ఆ రీజన్కి I'm happy to be with you.
ఇంకొకటి క్వశ్చన్, బాగా ఆలోచించి ఆన్సర్ చెప్పు.
Okay.
పరిచయమైన ఒక వారంలోనే దాదాపుగా 150 కిలోమీటర్స్ ట్రావెలింగ్ చేసి Car కూడా తీసుకొని ఎలా వచ్చావు?
Okay. Okay. Okay.
ఒక ఆడపిల్ల, మళ్ళీ ఒక ఆడపిల్ల, పరిచయమైన 1 వీక్లోనే.
<laughs> Okay. I think I give all this credit to my husband. <laughs> చాలా సపోర్ట్ చేస్తారు.
Okay.
So he was like, "Do it. ఏదో ఒకటి explore, go to places. Praveen can take you places. You will know how people are actually, what they think about religion or Christianity or Hinduism ఏదైనా అసలు పీపుల్ ఎలా రియాక్ట్ అవుతారు, what is going on underground, like typical the ground లెవెల్లో ఏం జరుగుతుంది అని మీకు తెలుస్తుంది. So why don't you just explore, you like కదా అని ఇంకా ఎంకరేజ్ మీ అనమాట. So that's how I'm here.
okay, ఒకటే క్వశ్చన్ లాస్ట్, ఈ క్వశ్చన్తో ఎండ్ అయిపోతుంది.
Okay,
మన జర్నీ లైఫ్ లాంగ్ ఉంటుందా ఈ journey?
yes, this journey is always there.
సరే చూద్దాము.
<laughs>
ఓకే, అలాగే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వర్షం అయితే తగ్గింది, కానీ వెదర్ మాత్రం చాలా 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 కూల్గా ఉంది, కూల్గా. ఓకే, ఒకసారి చూపిస్తాను మీకు వెదర్ కూడా. Okay right.
Car కనిపిస్తుంది, కొంచెం పైకి పెట్టు.